హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బియ్యప్పిండి వడియాలు. చాలా బాగుంటాయండి, కరకరలాడుతూ. మనకు సాంబార్ అయినా పప్పుతోటైనా రసంతోటైనా సైడ్ డిష్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు సమ్మర్లో చేసి ఉంచుకుంటే సంవత్సరం అంతా ఇవి నిలువ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేపుకోవచ్చు. రసం, సాంబారు, పప్పు చేసుకున్నప్పుడు ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఇవి ఎలా చేయాలన్నది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి కాబట్టి తప్పక ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. మనం ఇక్కడ 2 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. అవి కొంచెం మరగాలి, వాటర్ మరగాలి. ఒక గ్లాసు పిండికి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకోండి. కొంచెం ఒక 2 పచ్చిమిర్చిను నేను జీలకర్ర వేసి కచ్చపచ్చ దంచిన అట్లా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వాటర్ మరుగుతుండగా మనం బియ్యపిండిని, పొడి బియ్యపిండిని మనం కొద్ది కొద్ది వేసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ అన్నది సిమ్లో ఉంచుకొని కలుపుకోండి, తొందరగా దగ్గర అవుతుంది మనకి ఇది. చూడండి, అట్లా మనం ఏమాత్రం ఆలస్యం చేస్తే ఉండగట్టిపోతుంది. ఉండగట్టకుండా మనం దాన్ని స్పీడ్గా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకు తొందరనే ఉడుకుతుంది. ఇది ఉడుకుడుస్తాం మనకు. చూడండి, ఉడికింది. ప్యాన్ నుంచి సపరేట్ అయిందంటే మనకు ఉడికినట్టే. చూడండి, అట్లా ప్యాన్ నుంచి మనకు ఒక ముద్దలాగా అవుతుంది కదా, మనకు పిండి ఉడికినట్టు. మనకి ఇది తొందరనే ఉడుకుతుంది బియ్యం పిండి. కొంచెం పిండి ముద్దను తీసుకొని మనం అట్లా చేస్తే ఉండలాగా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారినాకనే మనం దాన్ని కలుపుకోవాలి. చపాతి పిండి ఎట్లా కలుపుతామో అట్లా కొంచెం చేతికి నీళ్ళ పదన పెట్టుకోండి. కాలితే ఇట్లా అట్లా కొంచెం నీళ్ళ పదన పెట్టుకొని మనం పిండి అంతా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని కలుపుకోవాలి. అట్లా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మనం చపాతి పిండి ఎట్లా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి మనకు కారపూసల పావు ఉంటుంది కదా, అందులో స్టార్ బిల్ వేసుకోండి. అది వేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి.
దానికంతా మనం ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇప్పుడు మనం పిండి ముద్దని కొంచెం కొంచెం తీసుకొని దాంట్లో పెట్టేయాలి. చూడండి, అట్లా మనకు పిండి ఆ కంటెస్ట్లో ఉండాలి. బాగా లూజ్ చేసుకోకండి. మనకు 2 గ్లాసుల వాటరు కరెక్ట్ ఉంటాయి. మళ్ళీ పిండి విసుకంగా ఏం వాటర్ కానీ పెట్టకండి. చేతికి కొంచెం పదన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా దాంట్లో పెట్టినాక అది టైట్ చేసుకొని మనం అట్లా వేసుకోవాలి. చూడండి, అట్లా వస్తాయి మనకు. ఇప్పుడు నేనైతే కవర్ వీణ ఎత్తున్నా. కవర్ వీణ కానీ కాటన్ క్లాత్ వీణ కానీ మీరు వేసుకోవచ్చు. ఇవి ఒక వేసిన రోజు ప్యాన్ కింద నుంచి నెక్స్ట్ డే మనం ఇవి గొడిచేపు ఒక 2 గంటలు ఎండలో పెట్టుకోవచ్చు. నేనైతే ప్యాన్ కిందనే వేసుకుంటున్నా. మనకు ప్యాన్ కింద ఒక్కరోజు ఉంచుకుంటే అవి ఆరుతాయి మంచిగా. అప్పుడు ఒక ప్లేట్లకు తీసుకొని మనం ఒక 2 గంటలు 3 గంటలు ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. మీరు క్లాత్ వీణ వేసేటట్టుంటే మనం అవి ఆరినాక కొంచెం రివర్స్ కొన్ని వాటర్ చల్లి తీసుకోవాలి. దీనికైతే కవర్ విన్ అయితే మనకు వాటర్ చల్లకున్నా మనకు ఈజీగానే రిమూవ్ అవుతాయి. క్లాత్ వీణ కాబట్టి కొంచెం రివర్స్ వాటర్ చల్లుకొని తీసుకోవాలి, అప్పుడే అవుతాయి అవి వస్తాయి, లేకపోతే రావు. ఇట్లా కవర్ ఉంటే కవర్ వీణ పెట్టేసుకోండి. చూడండి, అన్నీ మనం అలా పెట్టేసినాక ఒక రోజంతా వదిలేయాలి ప్యాన్ కిందనే. మనకు ఎండతో పని లేదండి. ఎండలేని వాళ్ళు ఉంటారు కదా అపార్ట్మెంట్లలో కానీ, ఎండలేని పైకి ఎక్కలేని వాళ్ళు అయినా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఇది ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. చూడండి, నేను నెక్స్ట్ డే తీసి చూపిస్తున్నా. మనకు అవి మంచిగా ఆరినాయి ప్యాన్ కిందనే. అంటే ఒక 30% దాకా మనకు ప్యాన్ కిందనే ఆరుతాయి. వీటిని ఒక ప్లేట్లకు, ఎడల్పు ప్లేట్లకు తీసుకొని ఎండలో పెట్టుకోవాలి. ఒక రోజంతా ఉంచుకోండి ఎండల. మనకు ఒక రోజంతా ఉంచుకుంటే అట్లా అవి కటకటలాడుతూ మంచిగా ఎండుతాయి. ఇప్పుడు వీటిని మనం రీఫ్రై చేసుకోవాలి. ఎక్కువ చేసుకుంటట్టుంటే అదే కొలతలతోటి డబుల్ చేసుకొని మీరు ఎక్కువ చేసుకోండి. ఎక్కువ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఇవి సంవత్సరం అంతా నిలువ ఉంటాయండి. ఎప్పుడు కావాలి అప్పుడు ఇట్లా ఫ్రై చేసి తీసుకోవచ్చు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మీరు చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి చేసి చూడండి.